ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి వి టెక్నాలజీస్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఏఆర్ కాలర్స్గా అలాగే సీనియర్ ఏఆర్ కాలర్గా మనకి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. మినిమం వన్ ఇయర్ నుండి ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. హైదరాబాద్, చెన్నైకి సంబంధించినటువంటి లొకేషన్స్ నుండి మనకి రిక్వైర్మెంట్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మోర్ దెన్ మనకి థౌజండ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది కాబట్టి చాలా చాలా మంచి అవకాశం. థౌజండ్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్లోకి అయితే జాయిన్ అవ్వచ్చు. ఫిఫ్టీన్ థౌజండ్ జాయినింగ్ బోనస్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈ నెల ఇరవై మూడో తారీఖు బిఫోర్ జాయిన్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వారికి అయితే ఈ జాయినింగ్ బోనస్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. యూఎస్ ప్రాసెస్కి సంబంధించి హెల్త్ కేర్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. డిసిగ్నేషన్ వచ్చేసి ఏఆర్ కాలర్, సీనియర్ ఏఆర్ కాలర్గా ఉంటుందన్నమాట. రెవెన్యూ సై సైకిల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ప్రాసెస్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో జాయినింగ్ బోనస్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని అనేసి తెలియజేస్తున్నారు. హైదరాబాద్, చెన్నై నుండి ఓపెనింగ్స్ ఉన్నాయి. వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి మండే నుండి ఫ్రైడే మాత్రమే ఉంటుంది. షిఫ్ట్స్ కూడా మనకైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. Five thirty P M to two thirty A M, six thirty P M to three thirty A M వరకు కూడా ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. మనకి రిమోట్ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వర్చువల్ మీటింగ్ అన్నమాట. సింగిల్ ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో Hr యొక్క contact details and official mail I D అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫుల్ టైమ్గా ఈ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఒక ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.